నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు స్వాతి షాపింగ్ మాల్లో ప్రముఖ నటి అనసూయ భరద్వాజ్ హల్చల్ చేశారు. పండుగల సీజన్ సందర్భంగా స్వాతి షాపింగ్ మాల్లో ప్రత్యేక ఆఫర్లు ఏర్పాటు చేశారు. వీటిని ప్రారంభించేందుకు అనసూయ భరద్వాజ్ ప్రత్యేకంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ పాటకు ఎర్ర కండువాతో సరదాగా డ్యాన్స్ చేసి అభిమానులను ఉత్సాహపరిచారు. ఒంగోలు స్వాతి షాపింగ్ మాల్ సరికొత్త కళతో కొత్త ఆఫర్లు తీసుకొచ్చింది. క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగలను పురస్కరించుకుని ఎన్నెన్నో వెరైటీలను కొలువుదీర్చింది. ఈ సందర్భంగా ప్రముఖ సినీ నటి అనసూయ భరద్వాజ్ హాజరై షాపింగ్ మాల్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో షాప్ యజమానులు పాల్గొన్నారు. అనసూయ భరద్వాజ్ను చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు స్వాతి షాపింగ్ మాల్కు తరలివచ్చారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ పాటకు స్టెప్ వేసి అలరించారు.
నారాయణ నమోస్తుతే. స్వరూప లక్ష్మీ నారాయణ దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
ఓకే, అంటే ఈ బ్రాండ్ చూపించాలా వద్దా అని?
అగ్గిపెట్టని తెలియాలి.
యా, అగ్గిపెట్ట అంటే కరెక్ట్. అన్బిలీవబుల్. ఇది తీసేనా? సో ఆల్సో మీకు ఎలాంటి కలర్స్ కావాలన్నా మీరు కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు అనమాట ఈ చీరలు. All three of them. This is అగ్గిపెట్ట పట్టు చీర, చాలా ప్రిటీ ఉంది. నాకు మొన్న కూడా అనిపించింది. సో చాలా లేవాలా? ఓకే. స్వాతి షాపింగ్ మాల్లో we have really very very budget friendly and quality compromise అవ్వని ఆఫర్స్ ఉన్నాయి. హ్యాండ్లూమ్ ప్రింటెడ్ శారీస్ 125 రూపాయలకి ఐదు చీరలు. నేను ఆ శారీస్ని చూడడం జరిగింది. వీలుంటే ఎక్కువ ఒకసారి చూపించండి. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. The kind of colours and the way అవి బాడీ మీద ఎలా అయితే ఫీల్ అవుతున్నాయో చాలా హాయిగా ఉన్నాయి. You have to pick these. 125కి 5 నేను చెప్పక్కర్లేదు, కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోవాలి. మీ ఇంట్లో ఈ ప్రైజెస్ చెప్పకండి, <laughs> ఎందుకంటే అయితే పట్టుకొచ్చారేంటని అనే ఛాన్సులు ఉన్నాయి. ఇంకా బనారస్ ఫ్యాన్సీ శారీస్ 999 రూపాయలకి 5. 5 లక్కీ నెంబరా మనకి?
And printed chiffon sari with blouse less than 100 రూపాయల, 99 rupees only. And vintage పట్టు శారీస్ 3,999 రూపాయలకి రెండు. ఇట్స్ ఆవిడ చూసారా ఎంత ఆనందంగా ఉన్నారో ప్రైజులు చెప్తుంటే, సో హ్యాపీ. అండ్ దేవర పట్టు శారీ 2,499 రూపాయలకి రెండు. And Banaras lehenga what 699 rupees. ఒక 9 మిస్ అయిందేమో కాదా? అంతేనా?
ఒంగోలు వాళ్ళ కోసం 9 మిస్ చేసాం.
అంతేనా? అంతేకాకుండా కిడ్స్ వేర్లో కూడా oh my god so beautiful 499 రూపీస్కి 6 టీ షర్ట్స్. నాకు అమ్మాయి లేదని కదా. And then bubble tops 249 రూపీస్కి 3. చాలా ఫ్యాషనబుల్ బబుల్ టాప్స్ అంటే ఏంటి, లేటెస్ట్ ఫ్యాషన్ కూడా పట్టుకొచ్చేసారు మన ఒంగోలు వాళ్ళ కోసం. బాయ్స్ జీన్స్ 999, 999 రూపీస్కి 3 జీన్స్. 1499కి 2 బాబా సూట్. బాయ్స్ షర్ట్స్ 349 రూపీస్కి 2. కష్టం ఇలా అయితే, ఎక్కడన్నా 500కు ఒకటి 1000కి ఒకటి అని ఉంటుంది అనుకుంటే.
కూడా అందచేస్తారని సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.